Inner thighs and back thighs and sides థైస్కి super pressure and front inhale and body straight exhale. ఈ విధంగా long inhale, long exhale, left 25, right 25, 50 movement చేయాలి. ఈ విధంగా మళ్ళీ మధ్యలో రిలాక్స్ తీసుకొని continue second round same posture 25 25 50 చేయాలి, లెఫ్ట్ రైట్ కలిపి. బ్రీత్ అనేది చాలా ఇంపార్టెంట్, బ్రీత్ మిస్ అవ్వకూడదు. అయితే 17వ రోజుకి వచ్చాం కాబట్టి పోస్చర్ అనేది మజిల్కి బ్యాలెన్స్డ్గా రిలీజ్ చేస్తున్నాం. So next legs wide Pankasana and circle movement. Left time 2 times movement, right time 2 times movement. ఈ విధంగా చూడండి ఎలా చేస్తున్నారో ఒకసారి నీట్గా అబ్జర్వ్ చేయండి. ఎస్, ఇప్పుడు లెఫ్ట్ స్లోలీ రొటేషన్, స్ట్రైట్, మళ్ళీ అగైన్ ఆపోజిట్ సేమ్.